హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నిన్న ప్లాస్టిక్ డబ్బాలు కట్ చేశాను వీడియో పెట్టా కదా, ఈ వీడియో దానికి కంటిన్యూషన్. మందు ఎలా కలిపాము, ఏం మందు కలిపాము, ఎందులో కలిపాము తెలుసుకోవాలంటే వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది. ఈ ఎల్లో కలర్ ప్యాకెట్ లో ఉండేది వచ్చి వాసన ఉండే గుళికలండి. ఇది కేజీ 100 రూపాయల లెక్కన పెనుమూరులో తెచ్చాను. దీంట్లో కలపడానికి వేరుశనగ పప్పు తెచ్చాము. మీరు కూడా ఏదన్నా కలిపేటప్పుడు వేరుశనగ పప్పు పెట్టేట్టుగా ఉంటే కొంచెం బాగా ఏంచండి. ఏంచితే స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ కి ఎలుకలు పంది కుక్కలు అన్ని పరిగెత్తుకుంటూ వస్తాయి. మిక్సింగ్ చేయడం కంప్లీట్ అవుతానే నిన్న కట్ చేసిన ప్లాస్టిక్ డబ్బాలన్నీ సంచిలో వేసుకొని వేరుశనగ తోటలోకి తీసుకొని వెళ్ళాను. వీడియోలో చూపిస్తున్న విధంగా మనం వేరుశనగ పప్పు మందు కలిపింది డబ్బాలోకి కొద్ది కొద్దిగా తీసుకోవాలి. మా వేరుశనగ కొద్దిగా బాగా పొడుగ్గా పెరిగింది. ఆ తీగలకు తగులుకొని పడిపోతాం, ఎక్కువ నడవలేం కాబట్టి ఒకేసారి 4-5 డబ్బాలు ఎత్తుకొని వెళ్తున్నా, మళ్ళీ మళ్ళీ రావడం కష్టం అనేసి. వీడియోలో కనపడుతున్న ఆయన ఈ శనగ చెట్టుకు ఓనరు మా డాడీ. ముందంతా మట్టి కుండలు పగలగొట్టి ఆ పెంకుల్లో మందు పెడుతూ ఉన్నారు. వానొస్తే మందంతా వేస్ట్ అయిపోతుంది అనేసి మా నాయన ఈ ప్లాస్టిక్ డబ్బాల ప్లాన్ ఆలోచించాడు. ఈ కనపడిస్తుందంతా మా శనగ తోటే. మీరు దేంట్లో మందు పెడతారో కొద్దిగా కామెంట్ చేయండి. ఇలా పెడితే ఆ మందు డైలీ మార్నింగ్ తీసే పని కూడా ఉండదు. అంతకుముందు తీయకుండా ఉంటే కుక్కలన్నీ తిని చచ్చిపోతూ ఉన్నాయి. ఎలుకలు పంది కుక్కలు చూడండి ఎలా తినుండాయో మా తోట మధ్యలో పొట్టంతా వడ్డేసి ఉన్నాయి తినేసి. మా నాయన చేసిన ఈ ప్లాస్టిక్ డబ్బాల ఐడియా ఎలా ఉందో మీకు నచ్చితే కామెంట్ చేసి మన వీడియోని లైక్ చేయండి. మధ్య మధ్యలో ఇలా శనగ చెట్లు కూడా చచ్చిపోతున్నాయి ఎందుకో. ఈ వీడియో కింతే ఇంకుంటా మరి. బాయ్, టాటా.